Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ విద్యా మరియు ఉద్యోగ సమాచారంలో ఇంటర్మీడియట్కి సంబంధించి, అదేవిధంగా నీట్ ఎగ్జామ్ అప్లికేషన్కి సంబంధించిన విషయాలు మాత్రమే వచ్చినాయి. దాదాపుగా ఏడు ఎనిమిది పేపర్లు అయితే చూడడం జరిగింది. అందులో ఎక్కడ కూడా వేరే ఎడ్యుకేషన్ న్యూస్ అయితే లేదు. ఓన్లీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఈరోజు స్టార్ట్ అవుతున్నాయి కదా, దానికి సంబంధించిన విషయాలు. నీట్ అప్లికేషన్ ఏడో తారీఖు వరకు ఉంది, దానికి సంబంధించిన విషయాలు మాత్రమే ఈ వీడియోలో ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి నుంచి ఇంటర్ పరీక్షలు తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఎంట్రీ, తర్వాత నో ఎంట్రీ. గంట ముందే సెంటర్లోకి అనుమతి. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఓఎంఆర్ షీట్ అందజేత. పదిహేను వందల ముప్పై రెండు పరీక్ష కేంద్రాల ఏర్పాటు, నిఘా నేత్రంలో ఎగ్జామ్ సెంటర్స్. ఇక ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఇవ్వడం జరిగింది. కంట్రోల్ కమాండ్ సెంటర్లో ప్రత్యేకంగా స్మార్ట్ నిఘాను పెడుతున్నారు. నలభై ఐదు పరీక్ష కేంద్రాలకు ఒక బృందం చేత నిఘా పెట్టారు. పరీక్ష కేంద్రాల వద్ద వంద మీటర్ల దూరంలో B N S one sixty three one forty four section అమల్లో ఉంటుంది. పోలీసు బందోబస్తు ఉంటుంది. హాల్ టికెట్ లేకుండా విద్యార్థులను పరీక్షకు అనుమతించరు. హాల్ టికెట్పై తప్పులుంటే ప్రిన్సిపాల్ను, ఇతర అధికారులను సంప్రదించి సంప్ర సవరించుకోవచ్చు. విద్యార్థులను గంట ముందు నుంచే, అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచే పరీక్ష కేంద్రాల్లోకి అనుమతిస్తారు. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఓఎంఆర్ షీట్ను అందజేస్తారు. ఆలస్యంగా అంటే ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల తర్వాత వచ్చేవారిని అస్సలు అనుమతించరు. వాచ్లు, సెల్ ఫోన్లు, పేజీలు, క్యాల్కులేటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, ముద్రిత సామాగ్రిని పరీక్ష కేంద్రంలోకి అనుమతించరు. ఈ ఎగ్జామ్ అయితే తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఓఎంఆర్ షీట్ ఇస్తారు. తొమ్మిది గంటల ఐదు నిమిషాల తర్వాత ఎవరిని లోపలికి అలో చేయరు. ఈరోజు విద్యార్థులకు రెండవ భాష పేపర్ వన్ పరీక్ష నిర్వహిస్తారు. గురువారం సెకండ్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు ప్రారంభమవుతాయి. రేపు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళకు ప్రారంభమైతే పదిహేను వందల ముప్పై రెండు పరీక్ష కేంద్రాలు. ఇక ఫస్ట్ ఇయర్లో నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది విద్యార్థులు ఉంటారు. సెకండ్ ఇయర్లో ఐదు లక్షల ఎనిమిది వేల ఐదు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు. టోటల్గా తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి మంది. ఇక వీరిలో గతంలో ఫెయిల్ అయిన వాళ్ళు అరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాబోతున్నారు. పరీక్షల కోసం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది ఇన్విజిలేటర్లు, డెబ్బై రెండు మంది ఫ్లయింగ్ స్క్వాడ్లు, నూట ఇరవై నాలుగు మంది సిట్టింగ్ స్క్వాడ్ల విధులు నిర్వర్తిస్తారు. ఇక ఫస్ట్ ఇయర్ విద్యార్థికి second year hall ticket. Inter పరీక్షల్లో వింత ఘటన, సతమతమవుతున్న విద్యార్థి. ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఓ విద్యార్థికి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు పరీక్షల హాల్ టికెట్లు జారీ అయినాయి. సిఈసి కోర్సు చదువుతున్న ఈ విద్యార్థి ఫస్ట్ ఇయర్లో ఐదు సబ్జెక్టులు, సెకండ్ ఇయర్లో ఐదు సబ్జెక్టుల చొప్పున మొత్తం పది సబ్జెక్టులకు హాల్ టికెట్ జారీ అయింది. ప్రస్తుతం ఫస్ట్ ఇయర్లో ఉండి సెకండ్ ఇయర్ చదవని ఆయా విద్యార్థి ఇప్పుడు సెకండ్ ఇయర్ పరీక్షలు రాయగలవా రాయ రాయడమా లేదా అన్నదే ఆయా విద్యార్థికి ప్రశ్నార్థకంగా మారింది. సంగారెడ్డి జిల్లా వనస్థలిపురం చెందిన విద్యార్థి Erpula Vamsi Vikas junior కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతురు. వంశీకి సెకండ్ ఇయర్కు సైతం హాల్ టికెట్ జారీ కావడంతో కాలేజీ నిర్వాహకులను సంప్రదించాడు. వారు రెండు పరీక్షలు రాయమని చెబుతుండడం, తనకు అంత వయస్సు లేకపోవడం లేకపోవడం భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయన్న ఆందోళనలో సదరు విద్యార్థి ఉన్నారు. కాలేజీ తప్పిదమా లేక ఇంటర్ బోర్డు తప్పిదమా తెలియదు, కానీ సెకండ్ ఇయర్కు ఎలా పరీక్షలు రాయాలి అన్న సందిగ్ధంలో విద్యార్థి ఉన్నాడు. సిద్దిపేట జిల్లాలో సమీపంలోని కాలేజీలను కాదని నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో సెంటర్ వేసి ఘటన మరవకముందే తాజాగా హాల్ టికెట్ ఘటన వెలుగు చూసింది. ఇక ఏడవ తారీఖుతో ముగియనున్న నీట్ దరఖాస్తు గడువు. ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే నీట్ ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణ ఈ నెల ఏడుతో ముగియనున్నది. ఇప్పటి వరకు నీటుకు ఇరవై ఒకటి లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినట్టు తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. Thank you.